హాయ్ అమ్మా, ఎన్నాళ్ళకి మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండి, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు, ఏ బ్లాక్లో ఉంటుంది.
చెప్పండి. Okay ఓకే.
ఈ ఛానల్ కోసం మీరు నమ్ముదా నమ్మరు, సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాను నేను.
Oh thank you so much అన్న.
ఎందుకంటే ఈరోజు మనకి కలిసి వచ్చిన రోజు, ఫస్ట్ వీడియో కాబట్టి నా కస్టమర్లకి మీ కస్టమర్లకి
ఓకే, మా ఛానల్ కస్టమర్స్కి కూడా.
ఇంకా చాలామంది ఫాలో అవ్వాలి మీ ఛానల్కి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే
సరికొత్త ఫస్ట్ ఛానల్ ఫస్ట్ వీడియో ఇస్తున్నా కాబట్టి కళ్ళు చెదిరే చీరలు ఇస్తారు. రెండు ముక్కల చీరలు పక్కా ఆరు నుంచి ఏడు మీటర్లు వస్తుంది. నేను ఇచ్చే రేటు మాత్రం ఎవరైనా అవాక్ కావాల్సింది అది.
ఓకే
ఓకేనా? ఫస్ట్ ఐటమ్కి ఒకటి చూపిస్తా, తర్వాత వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకే అన్న. శ్రీకృష్ణ శారీస్ అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి సెవెంటీ టూ ఏ ఏ బ్లాక్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి ఫస్ట్ ఈ మెటీరియల్ ఏంటన్నా?
ఇది సిద్ధ సిద్ధ బ్రాండ్ అంటారు. ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, ఫుల్ గ్యారంటీ క్వాలిటీ, పక్కా కుర్చీలోకి వస్తుంది,
ఓకే, జాయింట్ అనేది మనకి కుర్చీలలో వెళ్ళిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ కుర్చీలోకి వస్తుంది. బయట మార్కెట్కి మన మార్కెట్కి కవర్ చేసుకున్న మీకు చేస్తున్నా మీరే అంటారు కదా అక్క, మరి సార్ వీడియో ఇన్నాళ్ళు ఎందుకు వదిలేసామంటారు మీరే.
ఓ ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది ఒక మూడు మీటర్లు వచ్చింది. చాలా ఆపమంటామ్మా ఏమన్నా?
లేదులేన్నా, చెప్పండి. సో మనకు వచ్చరికి ఫస్ట్ మూడు మీటర్లు చూపించాము. మనకి జాయింట్ అనేది కంపల్సరీగా కుర్చీలలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటనేది చూద్దాం. ఇది మనకి పళ్ళు, కొన్నిటి పళ్ళు.
నైంటీ పర్సెంట్ పళ్ళు పళ్ళు వస్తాయి అనుకోండి, రావు రావనే కొనుక్కోండి పళ్ళోలు.
ఓకేనా.
ఇది ఒక మూడు మీటర్లు, ఆరు మీటర్లు, వన్ మీటర్ బ్లౌజ్, ఏడు మీటర్లు.
మూడు మీటర్లు. ఓకే.
సిద్ధా బ్రాండ్ కదా ఇది. ఇది ఒక ఐటమ్,
సో పళ్ళు రావచ్చు రాకపోవచ్చు అండి, బ్లౌజ్ అయితే కన్ఫామ్గా ఉంటుంది. పళ్ళు మీకు ఉన్నా లేకపోయినా మనకి శారీ మాత్రం ఆరు నుంచి ఆరున్నర పైనే వస్తుంది అనమాట. అండ్ వీటిల్లో మనకి ఇంకా ఏమేమి ఉన్నాయనేది చూద్దాము.
విశాల్ బ్రాండ్ బ్లౌజ్.
Okay, blouse
అంటే మూల కూడా ఓపెన్ చేస్తానమ్మా.
ఫస్ట్ మనకి ఏమేమి మోడల్స్ ఉంటాయి అనేది వాటిల్లో మోడల్కి ఒకటి చొప్పున అయితే మీకు ఓపెన్ పిక్ అయితే మూడు మీటర్లు.
ఇది మూడు మీటర్ల ముక్కమ్మ, ఇది ఓపెన్ చేయమంటమ్మా.
ఓపెన్ ఏముంది అన్న చూపించండి. ఇలా మూడు మీటర్లు,
ఇది మూడున్నర, ఆరున్నర మీటర్ బ్లౌజ్, ఏడున్నర.
మూడున్నర, అక్కడికి ఆరున్నర వచ్చింది మీటరు, ఏడున్నర మీకు పెట్టుకున్న కుచ్చుళ్ళు. సో ఇప్పుడు మనం ఒక రెండు టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే వాచ్ చేసామండి. ఇవన్నీ కూడా ఈ రోజు మన స్పెషల్ వీడియో సందర్భంగా కట్ సారీస్ అయితే మీకు షేర్ చేస్తున్నాం. అన్ని కూడా కుచ్చుళ్ళలో వెళ్ళిపోయేవే ఇస్తున్నాం అనమాట. అండ్ శ్రీకృష్ణ శారీస్ అండ్ గుంటూరు మనకి Vaishnavi wholesale cloth market seventy two A shop number. Okay, ఇది ఇంకొక డిజైన్, మంచి ఎల్లో అండ్ మనకి మ్యాంగో ఎల్లో షేడు. ఇందులో వన్ మోర్ కలర్ మనకి డార్క్ రెడ్ కూడా చూపించారనమాట. ఇవి కూడా మనకి ఒకసారి జాయింట్లోకి వెళ్ళిపోతాయి. ఇది బ్రాండ్ వచ్చేసరికి మనకి ఏదో ఉందన్న విశాల్ బ్రాండెడ్లో.
విశాల్ బ్రాండ్.
ఓకే,
ఇప్పుడు మా షాప్ పేరు చెప్పారు, మీ ఛానల్ పేరు చెప్పాలి, తెలిసిపోయిందిలే.
JOY'S TRENDS. ఇక్కడ నా వాయిస్
వాతావరణానికి
నా వాయిస్లో శోభ గారే అని అందరికీ నోటెడ్ ఉంటుంది. అంటే మనము శ్రీకృష్ణ శారీస్ వీడియో ఫస్ట్ టైం ఇస్తున్నాము మన ఛానల్ నుంచి. మంచి డార్క్ నాచు గ్రీను, ఆరెంజ్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్, అలానే మనకి మంచి ఎల్లో. అండ్ ఇదంతా కూడా లీఫీ అయితే ఇక్కడ వచ్చేసరికి మనకి బాల్ డిజైన్ అయితే వచ్చిందండి. Orange colour and Lux green shade, అలానే మనకి pink colour combination. So one more beautiful మనకి ఎల్లో కలర్ అండి. అండ్ కలర్ చార్ట్ అనేది చూడండి, చిన్న చిన్న బాందిని డిజైన్, బాందిని డిజైన్ కూడా మనకి వచ్చేసరికి చిన్న చిన్నవి అయితే ఇచ్చారనమాట. అండ్ రౌండ్ మీద మనకి గోల్డ్ గ్లిటర్ లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఇందులోనే మనకి వన్ మోర్ మంచి బ్రాసో ప్యాటర్న్ లాంటి డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు బ్లౌజులు వస్తాయి, పక్కా కటింగ్స్ అయితే ఉంటే కంపల్సరీగా మీకు జాయింట్ అనేది కుచ్చులలోనే వెళ్తుంది. అండ్ మనకి డార్క్ గ్రీను, సారీ అండి, ఇది మనకి వచ్చి చిలకపచ్చ గ్రీన్, ఇక్కడ వచ్చేసరికి మనకి చెర్రీ పింక్. సో అందులో వన్ మోర్ బ్యూటిఫుల్ అందరూ ఇష్టపడే ఆరెంజ్ కలరు అండ్ మిర్చి red colour combination. And colour కానీ డిజైన్ కానీ చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి మిర్చి రెడ్, ఇది వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ అనమాట. And thick navy blue colour combination. So really nice డిజైన్కి ఆల్మోస్ట్ ఒక సెవెన్ ప్యాటర్న్స్ అయితే మనం చూపించాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి, మనకి లీఫీ వచ్చేసరికి కలర్ఫుల్ గా ఉంది. అండ్ మనకి డ్రాగన్ ఫ్రూట్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఎవ్రీ కలర్ మీకు అంటే కొన్ని అయితే మనం ఓపెన్ పిక్ ఇచ్చాం కాబట్టి కొన్ని ఇంకా ఓపెన్ పిక్స్ అయితే ఇవ్వట్లేదు. అన్న ఈ డిజైన్ ఎలా వచ్చిందన్న?
మీ ఇష్టం.
బార్డరా, బార్డర్ ఫ్లవర్ వచ్చింది, సారీ ప్లెయిన్ వచ్చింది అనమాట. కొత్త డిజైన్ కాబట్టి కొంచెం డిఫరెంట్ గా ఉంది, బాగుంది. మంచి lemon yellow, pineapple yellow colour combination.
Two metres అమ్మా ఇది.
రెండు మీటర్లు.
టూ మీటర్స్ ఇది.
ఓకే,
సెవెన్ మీటర్స్ వచ్చిందమ్మా.
సెవెన్ మీటర్ శారీ అనమాట.
కొన్ని ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తాయమ్మా.
కొన్నిటికి బ్లౌజులు అనేది ఉంటాయి, కొన్నిటికి మనకి రన్నింగ్ బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి పళ్ళులు ఉంటాయి, కొన్నిటికి మనకి రన్నింగ్ పళ్ళులు ఉంటాయి. అవనేది మనమైతే ఎక్స్పెక్ట్ అయితే చేయకండి. కానీ సారీస్ మాత్రం మీకు వచ్చరికి పక్కా సెవెన్ మీటర్స్ అనేది కన్ఫామ్గా అయితే ఉంటుందన్నమాట. చీర పెద్దదే ఉంటుంది కానీ చిన్నది ఉండదు.
మనం సెవెన్ మీటర్స్ వస్తుంది కానీ మనం చెప్పే ఆరు మీటర్లు చెప్తాం. ఎక్కువ చెప్పి తక్కువ అనుకుంటాం కానీ చాలా తప్పు. తక్కువ చెప్పి ఎక్కువ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు బాగా.
అది
అండ్ వన్ మోర్ ఇందులోనే ఇదే ఫ్లోరల్ బార్డర్లో మనకి వచ్చరికి మంచి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, కనకాంబరం షేడ్ అనమాట. సో బ్యూటిఫుల్ కనకాంబరం షేడ్ కూడా ఇదిగోండి బ్లౌజ్ అనేది. So really nice. And next వచ్చరికి లైన్స్ అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్. ఇందులో కలర్స్ ఎమరాల్డ్ పచ్చ అండ్ డార్క్ మనకి red colour combination. And one more beautiful మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ నెక్స్ట్ వచ్చరికి మంచి గడప ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఫోర్ కలర్స్ ఇంకా ఉన్నాయండి ఇందులో కలర్స్.
ఉన్నాయమ్మా.
ఓకే, ఆరెంజ్
ఈ బేల్ మీకోసం ఆపింది నేను, నమ్మును నమ్ముకోండి.
నమ్ముతాము.
అది
Thank you so much. So next వచ్చరికి డార్క్ మెరూన్ రెడ్.
ఈ ఆనందంలో మీరు ఏదో మర్చిపోయారే దీని గురించి, మీ కస్టమర్కి మరి రేటు గురించి.
ఏం మర్చిపోయాం? దేని గురి? ఆహా, ప్రైజ్ కనుక్కోలేదంటారా? అదే చూసి ముందు డిజైన్స్ అన్ని చూపించి ప్రైస్ కనుక్కుందామని ఆగాము. పింక్ కలరు, గ్రీన్ కలరు. మీరు మాకు ఫస్ట్ వీడియో ఏదైనా స్పెషల్ ప్రైజే ఇవ్వాలి మరి.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను నేను.
ఓకే,
మార్కెట్లో విశాల బ్రాండ్ ఒకటి, సిద్ధా బ్రాండ్ ఒకటి, ఇంకో ఐటమ్ ఉంది లక్ష్మీపతి ఒకటి ఉంది, అన్నీ వస్తాయి ఇందులోనే.
లక్ష్మీపతి జార్జెట్.
కాకపోతే మన ఛానల్ వన్ డే ఆఫరే. మనం ఈ రోజు వీడియో వదులుతాం కాబట్టి నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది. ఆ ఆఫర్ అంతవరకు వర్తిస్తుంది.
ఓకేనా, చెప్పండి చెప్పేయండి.
ఎందుకంటే చెప్ప చెప్పేయమంటారు రేటు ఎందుకంటే మీ కస్టమర్లు వెయిటింగ్లో ఉంటారు, నాకు కస్టమర్ పాప వెయిట్ చేయకూడదు.
వెయిటింగ్ వెయిటింగ్. అవును,
హండ్రెడ్ రూపీస్ కేవలం హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీసేనా? ఇంత షాకింగ్ ఇచ్చారన్నా. Really nice, really really nice అండి. అండ్ స్పెషల్
మళ్ళీ స్టాక్ ఉంటే నేను వెళ్తానమ్మా. షాప్ వచ్చి వాళ్ళు క్యాషే కావాలి. ఇంకా ఆఫ్లైన్ అంటే క్యాషే కావాలి, ఆన్లైన్ అంటే మరి చేసేది పని లేదు.
అవును.
అది
సో మనకి వచ్చేసరికి ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనమాట. అన్న చెప్పింది అది మనకి ఉద్దేశము. అండ్ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నెమలి పింఛం బ్లూ కలరు, అలానే బ్యూటిఫుల్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్. జస్ట్ కేవలం హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. నాకు తెలియదు, రియల్లీ రియల్లీ నైస్ అండి. అంటే ఈ ప్రైస్ అనేది. ఇది మళ్ళీ ఇంక డిజైన్ మారింది కాబట్టి ఇది చూద్దాం. బార్డర్ ప్యాటర్న్, బార్డర్ ఆరెంజ్ వచ్చింది, పైన మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో అనమాట. So orange and yellow combination. So one more beautiful. ఇవన్నీ కూడా మీ అన్న సింగిల్ తీసుకోవచ్చా మరి? సింగిల్ ఇచ్చేస్తారా?
ఫస్ట్ కదా ఇచ్చేద్దాం.
ఓకే, అయితే Happy full.
ఓకే, హ్యాపీగా.
And మనకి వచ్చేసరికి మంచి yellow and red colour combination, single కూడా తీసుకోవచ్చండి.
యాక్చువల్గా చెప్పమంటారా, మీరు ఫెయిల్ అయ్యారు.
చెప్పండి.
నీ కస్టమర్ సింగిల్ ఎవరు కౌంటర్ ఇది hundred percent five ten fifteen twenty ఉంటుంది.
అవును
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను చూడండి.
తీసుకుంటారు, అది నిజమే. కానీ ఒక అది కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది ఎవరైనా అని చెప్పేసి. నాకు తెలిసి అయితే ఎక్కువ లాభం వచ్చే కలెక్షన్ కాబట్టి వదులుకోరు మన వాళ్ళైతే. ఈ ఛాన్స్ అయితే మాత్రం ఇదైతే పక్కా. అండ్ ఇందులోనే మనకి వచ్చరికి మసక్కలి.
మసక్కలి అంటారు దీన్ని, మసక్కలి.
సో చాలా బాగుందండి. Peacock blue, navy blue and yellow colour and మసక్కలి design, really nice. And ఇవన్నీ కూడా కేవలం హండ్రెడ్ రూపీస్ ప్రైస్ మాత్రం రియల్లీ రియల్లీ వర్తబుల్ అండి. అండ్ మనకి బాందిని ప్యాటర్న్, ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ కాదండి, ఇలా బాందిని వచ్చింది, మధ్య మధ్యలో ఇలా బాందిని వచ్చింది.
ఓపెన్ చేశానమ్మా. ఇది
ఒక్కటి ఓపెన్ చేద్దామన్న, డిజైన్ కొంచెం కొత్తగా ఉంది కాబట్టి. కేవలం హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. సిక్స్ టు
స్టాక్ ఉంటేనే వేయగలుగుతానమ్మా. మళ్ళా కేవలం మూడు వందల యాభై చీర వచ్చింది
ఇంత ఆఫర్ పెట్టి ఫస్ట్ వీడియోలో మీరు ఇంత తక్కువ తెస్తే ఎలా మా కోసం?
మరి, అందుకే నేను లాస్ట్ అయినా ఇస్తున్నా. ఎందుకంటే లాస్ట్ అయినా కానీ లాభం లేకుండా ఇస్తున్నా. ఇదో ముక్క, ఇదొక ముక్క, ఇదొక ముక్క బ్లౌజ్.
ముక్క బ్లౌజు రియల్లీ సూపర్. అమ్ముకునే వాళ్ళకైతే మంచి బెనిఫిట్ వీడియో అండి. అసలు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మీరు పెట్టిన పెట్టుబడికి పెట్టుబడి అంత లాభం తీయచ్చు.
ఇంకోటి చెప్తానమ్మా, మీ కస్టమర్ కానీ నా కస్టమర్ కానీ ఒకటి చెప్తున్నానమ్మా.
వేరే చెప్పండి అన్న.
నా కస్టమర్ అంటే మీ కస్టమర్ నా కస్టమర్ అవుతారు కదా.
చెప్పండి అన్న. అవును.
ఇప్పుడు నేను హండ్రెడ్కి ఇస్తున్నాను అనుకోండి, ఆశ వద్దు, ఆలోచించండి. ఆలోచిస్తేనే మనం డెవలప్ అవుతాం. ఒకప్పుడు నా దగ్గర ఏమీ లేదు, మీరు నమ్ముతారు నమ్మలు, తినడానికి గతి లేదు. ఈరోజు కష్టం పైకి వచ్చాను నేను. ఆ కష్టాన్ని నమ్ముకున్నాను కాబట్టి, ఆ కష్టం వీళ్ళు తెలుసు కాబట్టి, ఆ కష్టం ఆ కష్టం వృధా పోకూడదు కాబట్టి కసి పట్టుదలతో నిలబడ్డా ఈరోజు. అలా అని తక్కువ ఇస్తున్నా అని చెప్పేసి మీరు రెండు వందలకు మూడు వందలకు అమ్ముకోవద్దమ్మా. న్యాయంగా ధర్మంగా ఒక యాభై రూపాయలు అమ్ముకోండి. నీ కస్టమర్ కూడా బాగుంటుంది. నీ కస్టమర్ బాగున్నారంటే ఆటోమేటిక్గా మీరు జెన్యున్లే. ఇంకా అది ఆలోచన చేసుకోండి.
మళ్ళీ వాళ్ళ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది.
అది
అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి వైన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి ఉల్లి పొట్టు షేడు. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా మంచి మంచి కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
లైట్ వెయిట్ బాగుంది.
సూపర్ సూపర్.
క్లాత్ చూడమ్మా,
బో నిజంగా లైట్ వెయిట్ అన్నా. ఇవి ఎవరైనా రెండు ఆర్డర్ పెట్టుకుంటే ఒక కొరియర్ ఛార్జ్కి రెండు చీరలు వచ్చేంత ఇది.
మూడు వస్తాయమ్మా కేజీకి.
మూడు వస్తే రెండు అనుకున్నా. అండ్ మనకి నెమలి పింఛం గ్రీన్ అండ్ మనకి bottle green and pink colour combination, orange colour combination, red colour కాం బాగుంది డిజైన్ అల్టిమేట్ అసలు. డార్క్ పింక్ అన్నీ సూపర్, ఒక్కటి మించి ఒక్కటి, ఒక్కటికి మించి కిరాకు ఉన్నాయి అసలు.
అంటే ఇవి బాగా లేదని
రియల్లీ నైస్ అండి. మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన ఫస్ట్ వీడియోలో మనకైతే అందుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. Just hundred rupees, mind block అసలు. Really really surprising. And మనకి వచ్చరికి sky blue and royal blue and peach and orange colour, green colour. అలానే నెక్స్ట్ వచ్చరికి ఇది మసక్కల్లిలోనే మనకి లీఫీ ప్యాటర్న్ అనమాట. ఇందులోనే మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో రియల్లీ నైస్ కలెక్షన్ అండి. అసలు చాలా సారీస్ అయితే ఓపెన్ పిక్ అయితే, కానీ అన్న కొంచెం లిమిటెడ్ ఉందని చెప్పారు. సో వీలైనంత తొందరగా అయితే తొందరగా అయితే కట్టలు కావాల్సిన వాళ్ళు ముఖ్యంగా అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మన ఛానల్ చూసేవాళ్ళు ఇంకా డెవలప్ అవుతారు, నా షాప్లో సరుకున్న వాళ్ళు ఇంకా డెవలప్ అవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనస్ఫూర్తిగా చెప్తానని.
ఉమ్.
మన దగ్గర ఏంటంటే శ్రీకృష్ణ అంటే ఉన్నది ఫ్రాంక్గా చెప్తాడు.
ఉమ్.
కటింగ్ ఇంత అని చెప్తా, ఆరు నుంచి ఏడు మీటర్లు అని చెప్తా, ఆరు మీటర్లు అని చెప్పి ఐదు మీటర్లు ఇవ్వను, ఆరు చెప్పి ఏడు మీటర్లు ఇస్తా అవసరమైతే.
ఉమ్. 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 ఉమ్.
ఒక మెట్టు ఎక్కాలని కోరుకుంటాం కానీ ఒక మెట్టు దించను. ఎందుకంటే మా ఛానల్లో బాగుండాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ వల్ల ఈరోజు మీ స్థాయి ఉన్నాం.
ఉమ్.
మన ఛానల్ వల్ల ఈరోజు మన స్థాయి ఉన్నామంటే మన జ వీళ్ళు కూడా ఎవరు పడితే వాళ్ళు తీరండి వీడియోలు, వాళ్ళు జెన్యున్లా కాదా అని.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే బ్యాడ్ నేమ్ రాకూడదు, వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకుంటారు.
ఉమ్.
వాళ్ళు మనీ ఇంపార్టెంట్ కావాల్సిన వాళ్ళు కూడా మెయిన్ కావాల్సింది ఛానల్ గుడ్ నేమ్ రావాలని వాళ్ళు కోరుకుంటారు.
ఉమ్. ఉమ్. జెన్యు జెన్యూనిటీ, గుడ్ నేమ్, కస్టమర్ సఫర్ అవ్వకూడదు.
అది మా ఛానల్ చూసుకోండి, అన్ని ఛానల్ చూసుకోండి, ఇబ్బంది లేదు మాకు.
ఉమ్. ఉమ్.
అన్ని షాపులు ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడ తక్కువ అడుగునుకోండి.
ఉమ్. సో నెక్స్ట్ డిజైన్ మంచి ఇది అంటే ఎలా ఉందంటే కమలం ఫ్లవర్ అండి. ఇందులో ఎల్లో అండ్ ఇందులో రెడ్. సో చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్. ఇది మనకి ఆరెంజ్, ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ స్టూల్ మీద.
కూర్చోండి.
So beautiful green colour and orange colour, red colour, pink colour, అలానే నెమలి పింఛం బ్లూ కలర్ అండ్ మనకి పింక్ కలర్ అండ్ మనకి వచ్చరికి మంచి లీఫీ ప్యాటర్న్ అండి, చిన్న చిన్న పూలు అనమాట. అండ్ మనకి మస్టర్డ్, నెమలి పింఛం గ్రీన్ అండ్ డార్క్ రెడ్ అండి. రెడ్ అయితే చాలా బాగుంది. అండ్ అన్నిటి కూడా ఇన్నర్ మనకి వచ్చరికి షైనింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ గ్రీను. సో నేను next one more beautiful pink. ఇది మనకి బార్డర్ ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి బ్లౌజు. కొన్నేమో మనకి బార్డర్ ప్యాటర్న్ డిజైన్స్ వచ్చినాయి. కనకాంబరం కలరు. జస్ట్ కేవలం ప్రైస్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. శ్రీకృష్ణ శారీస్ అండ్ గుంటూరు మనకి Vaishnavi wholesale cloth market, shop number seventy two A అండి. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఈ డిజైన్లు ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. సీ బ్లూ, పైనాపిల్, పింక్, కనకాంబరం.
మనకి ట్వంటీ శారీస్ ఏమైనా కావాలన్నా వీడియో కాల్ ప్రమోట్ చేసుకోండి.
ఉమ్.
ఎందుకంటే ఇన్ని ఇన్ని ఐటెంలు స్క్రీన్ షాట్ చేయం, మనం ఎతకం ఎతకలేం.
అవును,
టెన్ శారీస్ ఫస్ట్ వీడియో కాబట్టి మనకి టెన్ శారీస్ వీడియో కాల్ ఇస్తా.
ఉమ్.
time pass మాకు చేసుకోవద్దు, ఎందుకంటే టైం పాస్ చేస్తే మీకే వేస్ట్.
Video call provide చేస్తారు.
ఎందుకంటే
అవునవును.
అవునవును.
లా తినే అన్నంలో మనం రాయి అట్లా తీసుకుంటాము, లాభం వచ్చే ఐటమ్ ఎవరు వదులుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా.
హ్మ్. సో ఖచ్చితంగా నీడ్ ఉంది అనుకున్న కస్టమర్ మాత్రం కంపల్సరీగా ముందుకు రండి. జెన్యూనిటీగా వారికి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తానని చెప్తున్నారు. కానీ ఏదేమైనా కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. వీలైనంత తొందరగా అయితే కాంటాక్ట్ అయిపోండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్, ఇది మనకి గ్లిటర్ ఫోమ్ డాట్స్ అయితే వచ్చినాయి. Pink colour, sea green and one more మళ్ళీ మసక్కల్లి డిజైన్స్. అండ్ మనకి డార్క్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే సో నైస్ అండి. Orange, red and orange and Rama green full stock. Limited stock అన్నారు కానీ అన్న మాత్రం డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. గ్రీన్, ఎల్లో జస్ట్ కేవలం హండ్రెడ్. రియల్లీ మోసం చేశారా?
మీకు మిమ్మల్ని మోసం చేశాను నేను.
ఎలా?
ఎందుకంటే సూరత్ ఏజెన్సీ మంది,
ఓకే.
డైరెక్ట్గా సూరత్ ఎక్కడి నుంచి వస్తుందో అదే రేటు. మధ్యలో మాకు దళారులు ఉండరు.
ఓకే.
దళారు అనుకోండి, ఇది యాభై అనుకోండి, ఇంకో దళారు చేతికి పోతుంది, డెబ్బై ఐదుకి వస్తుంది, ఇంకో చేయి మారుతుంది, వందకు వస్తుంది, ఇంకో చేయి మారుతుంది, నూట పాతికి వస్తుంది, నాకు వస్తుంది, నూట యాభైకి వస్తుంది, మీకు ఇస్తాం నూట డెబ్బై ఐదు.
ఓకే. అదేలేండి. ఓకే. ఓకే. నూట డెబ్బై ఐదు.
ఆ డెబ్బై ఐదు రూపాయలు మైనస్ చేస్తున్నా మీకు.
హ్యాండ్స్ మారే కొద్దీ మారే కొద్దీ మనకి మైనస్ అయిపోయింది.
ఆ డెబ్బై ఐదు రూపాయలు మైనస్ చేసి డైరెక్ట్ సూరత్ పర్చేస్గా ఇస్తున్నా మీకు. ఇప్పుడు యాభై కదా మీకు.
అవునవును. అప్పుడు ఏంటంటే మాకు ఇంకా ప్రైస్ అనేది కస్టమర్లకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అండ్
కాదమ్మా, మన ఛానల్ చూసిన వాళ్ళు, కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళు సంతోషం అనుకోవాలి. కానీ పలానా అక్క ఛానల్ చూసాము అని మాకు లాభం వచ్చింది, పది మంది చెప్పుకుంటారు.
ఓకే. ఓకే.
అది కావాలి. తక్కువ లాభం చేయండి డైలీ. ఇప్పుడు ఈ చీర రెండు వందలు అమ్ముకోవచ్చు, అమ్ముకోకూడదమ్మా?
ఈజీగా.
అమ్మొచ్చు కదా, మనం అమ్ముకోవచ్చు. కానీ డైలీ ఒక పది చీర అమ్ముతాం. అదే మనం ఒక రోజులో వెయ్యి చీర అమ్మానుకోండి, వెయ్యి పది ఎంత వస్తుంది?
ఎక్కువ లాభం వస్తుంది.
అది చాలు కదా మనకి. అది లెక్కేసుకోవాలి. మన పది చీర లాభం తిన్నాను అనుకోకూడదు, వెయ్యి చీర పోవాలి, పదివేల రూపాయలు సంపాదించుకోవాలి.
ఓకే.
నా ప్లాన్ అది.
సో వాళ్ళు అలానే కస్టమర్లకు కూడా గుడ్ will కూడా ఎక్కువ వస్తుంది.
అవునమ్మా.
కస్టమర్లని వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. And blue colour, green colour, yellow colour అనమాట. అని ఈ లెహరియా లైన్స్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామన్నా.
ఇదమ్మా
సో మనకి ఇది కూడా చాలా బాగుంది. Orange colour combination, squares and మనకి సర్కిల్స్ అయితే వచ్చింది అనమాట. డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా కస్టమైజేషన్కి బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్ బాగుంటాయి, అలానే సారీ పర్పస్ బాగుంటుంది. జస్ట్ కేవలం కేవలం మూడున్నర,
మూడున్నర, నాలుగు, ఏడున్నర.
నాలుగు, ఏడున్నర అయింది బ్లౌజు. ఓకే.
కానీ నేను చెప్పేది ఆరు మీటర్లు అని చెప్తా.
కానీ ఇక్కడ ఆల్మోస్ట్ ఏడున్నర ఎబోనే అయిపోయింది చీర.
ఎందుకంటే ఇప్పుడు మన ఫంక్షన్కి వెళ్తామమ్మా, వంద మంది పిలుస్తాం, నూట యాభై మంది వస్తారు, అప్పుడు ఇబ్బంది పడతాం.
అవునవును.
అదే మీరు చెప్పింది, తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చుకోమంటాం. ఇదిగోండి,
సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ సింగిల్ సారీ తీసుకోవచ్చు, కానీ ఎవరైనా అవకాశం ఉన్నంత వరకు కొంచెం బల్క్గానే తీసుకోవడానికి ప్రొవైడ్ చేయండి.
నేను చెప్తున్నా కదా, సింగిల్ అయితే ఎవరు కొనరు.
తీసుకుంటేనే లాభాలన్నమాట. అవును. ఓకే. సో బల్క్గా తీసుకుంటేనే కస్టమర్లకి ఎక్కువ యూజ్ అయితే ఉంటుంది ఈ కలెక్షన్లో. అందుకని అదైతే గమనించండి.
ఇలా ఎంత ఉందమ్మా?
పదిహేను నిమిషాలు అయిందన్న.
ఒక రెండు ఒక నిమిషం
చూపించండి.
ఇలా పడేస్తాను లెక్క.
ఓకే.
శాండిల్ చూడండి,
ఇవి కూడా మనకి కట్ శారీస్ ఏనన్నా?
అదేనమ్మా,
ఇవి కూడా కట్ శారీస్ అనమాట. జాయింట్ అనేది కుచ్చుళ్ళల్లో వెళ్ళిపోతుంది, అంటే గుడ్ కటింగ్. సో మిస్ చేసుకోవద్దండి. మంచి ఎల్లో అండ్
ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైంది కాబట్టి మనం ఎక్కువ చూపించలేమమ్మా. అందుకే వీడియో ప్రమోట్ చేసింది. చాలా మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు మన వీడియో చూసి కొన్ని రకాలు చూసాం. ఇదిగోండి, ఇప్పుడు శాండిల్ పట్టు చూసారు కదా, ఇది ముద్దా సిల్క్ అంటారు దీన్ని.
అవునవును. ముగ్ధ.
నెల్లిని కాటన్ వస్తుంది. నెల్లిని కాటన్ కూడా వంద రూపాయలు ముక్కలు చీర. ఇదిగోండి, అన్ని ముద్దా సిల్కులు ప్లేన్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, విశాల బ్రాండ్ ఇవన్నీ.
విశాల బ్రాండెడ్లు.
ఇదిగోండి, ఇది ఒక ఐటము
ఓకే. సో కలెక్షన్ అయితే మనకి ఇక్కడ Fabrics Lakshmipati georgette full wanted ఉంటాడు ఉంటారు కస్టమర్స్ అయితే మాత్రం లక్ష్మీపతి జార్జెట్కి.
Lakshmipati.
కానీ ఈ అన్న ఇవి కూడా హండ్రెడేనా?
హండ్రెడే త్యాగం చేశారు మన కస్టమర్ ఇంకా పెరగాలని.
ఇవి కూడా హండ్రెడేనా? Thank you so much.
అంటే లాభం లేదండి, ఖర్చులు గిచ్చులు లేని చెప్పిన ఒక్క వీడియో లాభం లేకపోతే ఏమైంది, సెకండ్ స్టెప్ ఎక్స్పోవచ్చు కదా. అందరూ పది రూపాయలు సంపాదించుకున్నాం చాలు మనకి. నెక్స్ట్ ఇంకో ఇదిగోండి, సొరకొత్త వీడియోతో మళ్ళీ అది పలుస్తాను నేను.
ఓకే. Next video కలెక్షనా?
imported georgette ఇది, రెండు ముక్కలు చీర పక్కా ఏడు మీటర్లు వస్తుంది ఇది.
ఓకే ఓకే.
రెండు వందల యాభై రూపాయలు కట్ శారీ ఇది కూడా.
రెండు వందల యాభై రూపాయలు. ఏదన్నా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కింద మనకి కడ్డీ బోర్డర్ అయితే వచ్చింది. మంచి చెక్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి బుట్ట అనేది ప్రొవైడ్ చేశారు. పక్క ఇవి కూడా కట్సా అన్న?
అవునమ్మా, టూ హండ్రెడ్ పడుతుంది, రెండు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్.
కట్స్
రియల్గా ఉంటే మూడు వందల రూపాయలు.
మూడు వందల రూపాయలు
పక్కా కుర్చీలోకి వస్తుంది, పక్కా ఏడు మీటర్లు వస్తుంది.
విత్ మనకి చాలా న్యూ లుక్, చాలా బాగుంది. ఇప్పుడు చూడలేదు.
అది ఒకటి ఓపెన్ చేయమంటామ్మా,
ఆ చేయండి అన్న తప్పకుండా. మంచి లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంది. వెరీ నైస్ అండి, very very nice. Border pattern బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందా?
హోల్సేల్ ప్రైస్. రియల్గా మూడు వందల రూపాయలు.
నైస్, మంచి అపీరెన్స్ ఉంది.
ఇది రేపు వచ్చే వీడియోలో ఇద్దామమ్మా ఇవన్నీ, అంటే కొత్త వాళ్ళకి కనిపించని.
నెక్స్ట్ వీడియో కలెక్షన్ ఇది.
రేపు ఇచ్చే వీడియోలో కేరళ కుట్టి ఇస్తున్నా మీకు, ఆరు నుంచి ఆరున్నర మీటర్లు.
కేరళ కుట్టి.
కానీ నేను చెప్పేది ఆరు మీటర్లు అని చెప్తా. బొటా వస్తుంది, ప్లేన్ వస్తుంది. ఉంటే వంద చీరలకి ఒకటి రెండు చిన్న డ్యామేజ్ ఉండొచ్చు వంద చీరలకి, అది కూడా చెప్పేస్తాను ముందుగానే.
వంద చీరలకి. ఓకేనా?
నేను ఇచ్చే రేటు మాత్రం ఈ రోజు చెప్పా చూసావా, రేపు లడ్డు పెడతా అంటే ఈ రోజే చెప్తున్నాను. ఆ లడ్డు కోసం ఎదురు చూడాలి మీరు. కేరళ కుట్టి కళ్ళు చెదిరే రేట్ ఇస్తున్నా.
కేరళ కుట్టి. ఓకేనా?
కేరళ కంపెనీ కూడా డైరెక్ట్ మందే ఏజెన్సీ. ఒక చీర చెప్పిమంటామ్మా ఫైనల్గా.
షూర్ అన్న, చూపించండి చూపించండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉందండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఈరోజు మనం చూసిన ప్రైస్ వచ్చేసరికి సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ మనకు వచ్చేసరికి లక్ష్మీపతి, ముగ్ధ అలానే ఇవన్నీ కూడా అండ్ చాలా బాగున్నాయి. విశాల బ్రాండెడ్లో మనమైతే చూసాం. జస్ట్ కేవలం హండ్రెడ్ రూపీస్. ఆరు మీటర్ల పైనే ఉంది, ఆరు నుంచి ఏడున్నర వరకు ఉంది. కానీ మనమైతే ఆరు మీటర్లు అని చెప్పాము. బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. జాయింట్ అనేది మనకి ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చూడబోయే కలెక్షన్ మన నెక్స్ట్ వీడియో కలెక్షన్ అనమాట యాక్చువల్లీ. ఓకే నా చాలా బాగుందన్న డిజైన్ అయితే మాత్రం.
ఫుల్ వాంటెడ్ ఉంటారు కస్టమర్స్ కేరళ కలర్ ఈ ఈ కాటన్ సారీస్కి, ఇలాంటి వాటికి. రియల్లీ నైస్.
మనం కేరళలో మన ఏజెన్సీ కదా, అక్కడ కొనడానికి వాళ్ళ అవకాశం లేదు. ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు నమ్ముతున్నారు. మనం ఇచ్చే రేటు ఇప్పుడు చెప్పమంటారు, రేపు చెప్పుకుంటారా? రేపు చెప్దామని కొంచెం టెన్షన్గా ఉంటుంది.
<laughs> సరే అయితే ఓకే.
ఓకేనా?
సో ఇవైతే రాబోతున్నాయి అన్నమాట. వీటి రేట్ అనేది టుమారో మీకు రివీల్ చేస్తామండి. Really nice. కానీ ఇవి ఎవరికైనా నీడ్ ఉంటే ఇవి కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్న స్టాక్ వచ్చేసిందిగా వీటికి సంబంధించి ఫుల్లా? ఫుల్.
మూడు వందల అరవై రోజులు ప్రపంచానికి ఖాళీ ఉంటుంది, కానీ శ్రీకృష్ణ ఇప్పుడు ఖాళీ ఉండడు. ఎందుకంటే ఆ కష్టాన్ని పట్టుకొని దాన్ని వదలను.
ఓకే అయితే. ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎంత కష్టమైనా సరే ఉదయం షాపు ఏడు గంటల ముప్పై నిమిషాలు తెరిచే షాప్ నాది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీలుంటే ఆరు గంటలకే తెరుస్తాను నేను. కానీ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కాల్ చేసి రండి.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ అవైలబుల్గా ఉన్నానో లేదో, నేను ఉన్నానో లేదో చెప్తాను. మా ఎంప్లాయీస్ ఉంటారు, మా అమ్మాయి ఉంటే, మా తమ్ముడు ఉంటాడు, మా అబ్బాయి ఉంటాడు, అందరూ ఉంటాడు.
ఉమ్,
నాకు ఇద్దరు అమ్మాయిలే, మా అబ్బాయి అన్నయ్య గారు అబ్బాయి అమ్మాయి మనమే చూసుకుంటున్నాం అని.
ఉమ్, ఉమ్. ఓకే అన్న, sure sure.
అందుకని ఓకేనా? సరికొత్త వీడియోతో శ్రీకృష్ణ మళ్ళా రేపు ఎంటర్ అవుతాడు మీకు.
Thank you so much అన్న.